హలో నమస్తే అండి. ఈ వీడియో ఒంటిమిట్ట కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించిందండి. ఇందులో మనకు అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఏంటి అని దానికి సంబంధించింది ఈ వీడియో అండి. అందరికీ ఎలాంటి వసతులు ఉన్నాయో ఇందులో తెలుసుకోవడానికి వీలవుతుందని నేను ఈ వీడియో చేశానండి. ఇక వీడియోలోకి వెళ్దామా రండి. ఇప్పుడు ఇలా లోపలికి వెళ్ళంగానే మొత్తం లైటింగ్స్ తోటి స్వాగతం చెప్తున్నట్లుగా ఉందండి. మొత్తము చుట్టుపక్కల ఎక్కడ చూసినా కనుచూపు మేర మొత్తం ఇలా లైటింగ్స్ అయితే వేశారండి. ఇక్కడే కాదు, ఒంటిమిట్ట నుంచి పది కిలోమీటర్ల మేర మొత్తం ఈ లైటింగ్స్ అయితే వేశారండి. చూసారా, మొత్తము తోరణాలు కట్టినట్టుగా ఉన్నాయి లైటింగ్స్ అయితే. ఈ దేవస్థానము టీటీడీ హయాంలో అయితే ఉందండి. ఇప్పుడు టీటీడీ చేతుల మీదనే ఇవన్నీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. పౌర్ణమి దగ్గరకు వస్తుంది కదండి, నేను కూడా బ్రహ్మోత్సవాలకు వచ్చాను అన్నట్లుగా ఉన్నాడు చందమామ. ఇదంతా వచ్చేసి ఇది గార్డెన్ అండి, చాలా పెద్దది ఇది. వచ్చిన భక్తులు ఇక్కడ కూర్చోవడానికి పడుకోవడానికి అయితే వసతులు అయితే ఉన్నాయండి. మధ్యాహ్నం పూట పిల్లలు ఆడుకోవడానికి అవి ఎంత బాగుంటుంది. ట్యాంకర్లతో వాటర్ కూడా పోస్తున్నారండి కాలకుండా కింద నైట్ టైం కూడా. చూసారా, శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు అనేసి పోస్టర్ చాలా బాగా పెట్టారు. ఇదైతే లోపలికి ఎంట్రన్స్ అండి గుడి. ఎక్కడ చూసినా కానీ లైట్లతోటి తోరణాలు అయితే బాగా కట్టారండి. ఇక్కడ రామాయణానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన ఘట్టాలను అయితే బొమ్మల రూపంలో పెట్టారండి. ఇప్పుడు అలా పెట్టడం వల్ల పిల్లలకి ఈజీగా అర్థమవుతుందండి.
చెవులతో విన్నదానికంటే కూడా కంటితో చూసిన దానికి జ్ఞాపక శక్తి ఎక్కువ అండి.
శ్రీరామచంద్రుల వారి జననం అండి ఇది. యజ్ఞ సమయంలో మారీచుని సంహారం అండి. శివధనస్సు విరిచి సీతాదేవి స్వయంవరంలో చేపట్టిన ఘట్టం అండి. తర్వాత అయోధ్యలో స్వామివారి కళ్యాణము.
వనవాస సమయంలో రామభక్తుడైనటువంటి గుహుని పడవలో గంగానది దాటుతున్న సన్నివేశం. రామచంద్రుడిని మోహించిన శూర్పణఖను ముక్కు చెవులు కోసిన సన్నివేశం. శూర్పణఖ మాట విని లంకేశ్వరుడు సీతమ్మ తల్లిని అపహరించే దృశ్యం.
సీతమ్మ తల్లి అన్వేషణలో లంకకు దారి కోసం అనేసి ఈ వానరసేన మొత్తము రాళ్లతోటి శ్రీరామ అని రాసి వారధైతే తయారు చేశారండి. దానికి సంబంధించింది ఈ ఘట్టము. ఇప్పటికి కూడా ఆ వంతెనైతే ఉందండి. ఈ వారధి వల్లనే లంకకైతే చేరుకోగలిగారు వీళ్ళంతా. అప్పుడు శ్రీరామచంద్రుల వారు లంకాధిపతి అయినటువంటి రావణ బ్రహ్మ సంహారం అండి ఇది. సీతమ్మ తల్లి అగ్ని పరీక్ష తర్వాత అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేకం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ నీలమేఘ శ్యాముడు కౌసల్య తనయుడైనటువంటి శ్రీరామచంద్రుల వారి దివ్యమంగళమైనటువంటి రూపం అండి. ఎంతో మనోహరంగా ఉన్నారు స్వామివారు.
చూడటానికి కన్నుల పండుగగా ఉంది.
పక్కనే ఇక్కడ రోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితే జరుగుతాయండి. ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికి భరతనాట్యం అయితే జరుగుతుంది. ఇది చూసి బయటకు వచ్చామండి స్వామివారి దగ్గరికి. మేము బయటకు వచ్చి స్వామివారి ఊరేగింపు దగ్గరకు వచ్చామండి. ఊరేగింపు ముందు ఇలా అయితే సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కోలన్న వేసే కళాకారులు అయితే ఎలాంటి ఇబ్బంది పడకుండా ఎంతో సంతోషంగా అయితే చేస్తున్నారండి. ఇది ఇది స్వామివారి ఊరేగింపు జరిగినంతసేపు ఈ కార్యక్రమాలు అయితే జరుగుతాయండి. వీళ్ళైతే చాలా సంతోషంగా, వీళ్ళలో కొంచెం కూడా అలసట అయితే నాకు కనబడలేదండి. చాలా సంతోషంగా ఉన్నారు స్వామివారి సేవలో పాల్గొన్నందుకు. స్వామివారి అభయముద్ర చాలా బాగుందండి. మధ్య మధ్యలో వాటర్ కోసం అయితే ఇలా ఆగుతున్నారండి కొంతమంది. వీళ్ళు కొంచెము అలసటగా ఫీల్ అయినప్పుడల్లా వీళ్ళ గురువు గారు వీళ్ళకు ఎంతో ఉత్సాహపరుస్తూ వాళ్ళు కూడా కోలన్న వేస్తున్నారండి వీళ్ళతో జతగా. చాలా బాగుంది. నాకైతే ఈ కోలన్న అనే కార్యక్రమం అంటే చాలా ఇష్టం అండి.
అన్ని ప్రాంతాల్లో ఇది జరుగుతుంది ఈ కోలన్న అనేది. మీ ప్రాంతంలో దీన్ని ఏమంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఎప్పుడు బ్రహ్మోత్సవాలు జరిగినా కానీ ఈ కళాకారుడు తిరుపతి నుంచి అయితే ఖచ్చితంగా వస్తాడండి. ఇతను చేసే విన్యాసం చాలా బాగుంటుంది. స్వామివారి డప్పులు కూడా సమీపించాయి. ఒక్కసారి స్వామివారి దివ్యమంగళమైనటువంటి రూపాన్ని దర్శించుకోండి, తరించండి. ఈ అలంకరణలో స్వామివారు చాలా అద్భుతంగా అయితే ఉన్నారండి. కన్నుల పండుగగా ఉంది. ఇక్కడ స్వామివారు వచ్చేసి మాల ఓబన్న మండపం దగ్గర అయితే కొద్దిసేపు ఆగుతారండి. ఎదురుగా అయితే వీరాంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఎక్కడైనా రాముల వారి దగ్గరే హనుమంతుల వారు ఉంటారండి. ఈ గుళ్ళో అలా ఉండదన్నమాట. స్వామివారి గుడికి ఎదురుగా అయితే హనుమంతుడు ఉంటాడు. అంటే ఇది హనుమంతుడి స్నేహం జరగక ముందండి ఈ గుడి, అంత పురాతనమైనదన్నమాట. వచ్చిన భక్తులకు అన్న సదుపాయం కోసము ఇక్కడ ఇంతమంది పని వాళ్ళు అయితే కష్టపడుతున్నారండి. అందువల్ల భోజనాన్ని వేస్ట్ చేయొద్దండి దయచేసి. చూసారా, ఇది మీరు చూస్తున్నది అన్నప్రసాదం కోసం వచ్చిన ఒక ఓపెన్ హాల్ అండి. చాలా పెద్దదండి, చాలా విశాలంగా చాలా శుభ్రంగా అయితే ఉంచారు దీన్ని.
ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అగ్నిమాపక దళం కూడా ఉందండి. చాలా ముసలి వాళ్ళు కూడా ఇక్కడ సేవకైతే వేయించుకున్నారండి.
వచ్చిన వాళ్ళందరికీ ప్యాకెట్లు కాకుండా ఇలా వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారండి. కొంతమంది చేతులు మొహాలు కడుక్కోవడానికి కూడా ఈ మినరల్ వాటర్ ఉపయోగిస్తున్నారు, ఫ్రీగా వస్తున్నాయని. ఇది స్వామివారి అన్నప్రసాదం అండి. పొంగలి, పచ్చడి, పప్పు ఇచ్చారు.
కళ్యాణం అయిపోయిన రెండో రోజు స్వామివారు చక్రస్నానము ఆచరించే కోనేరండి ఇది. నీళ్ళైతే ఫుల్గా పట్టలేదండి. ఒకవేళ పడితే ఎలాంటి ప్రమాదాలైనా జరుగుతాయి అని చెప్పేసి కొంచెమే పట్టారు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా కాపలా ఉన్నారండి నీళ్ళలో దిగకుండా చూడటానికి.
ఇక్కడికి వచ్చిన భక్తులకు అన్నపానీయాలకు ఎలాంటి లోటు లేదండి. పక్కనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. అందరు కుటుంబ సమేతంగా రావచ్చండి. ఎలాంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ సదుపాయాలు అయితే టీటీడీ కల్పించిందండి. వచ్చి అందరూ స్వామివారిని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కండి.
ఆ శ్రీరాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.